ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. మీరు వింటున్న ఈ దేవుని యొక్క మాటల ద్వారా మీ జీవితంలో అద్భుతములు జరగాలి అంటే కేవలము వినడమే కాదు, కానీ మీరు మీ జీవితంలో అద్భుత కార్యములు దేవుడు చేస్తాడని మీరు విశ్వసించినట్లయితేనే దేవుడు మీ పట్ల కార్యములు చేయడం జరుగుతుంటుంది. అసలు విశ్వాసము ద్వారా దేవుడు అద్భుతములు జరిగిస్తాడు అని మీరు నమ్ముతుంటున్నారా? ఒకసారి మనము బైబిల్ గ్రంథములో నుండి విశ్వాసము ద్వారా స్వస్థపరచబడిన వారు, అద్భుత కార్యములు చూసిన వారు ఉన్నారు. వారెవరో అసలు ఆ సందర్భము ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 7 నుండి 10 వచనాలలో, లూస్తాలో బలహీన పాదములు గల ఒకడుండెను. అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఎన్నడూను నడవలేక కూర్చుండి ఉండువాడు. అంటే అతడు నడవలేనటువంటి ఒక కుంటివాడు, అంటే పుట్టినప్పటి నుండి అతను ఒక కుంటివాడిలాగానే ఉండెను. అయితే అతడు పౌలు గారు మాట్లాడుట వినెను. పౌలు గారు అతని వైపు తేరి చూసి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉండెనని గ్రహించెను. అప్పుడు పౌలు గారు ఆ కుంటివాడైన ఆ మనుష్యునితో, నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగెను. ఇది అక్షరాల జరిగిన విషయము, యథార్థ సంఘటన మనం బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. అపోస్తుడైన పౌలు గారు దేవుని వాక్యము ప్రసంగిస్తూ ఉన్నప్పుడు ఈ కుంటివాడైన ఆ వ్యక్తి జనసమూహములో ఉండి దానిని విన్నాడు. ఆయన పరిస్థితి ఏంటంటే పుట్టుకతో కుంటివాడు, నడవలేడు. రోడ్డు మీద వెళ్ళాలంటే చేతులతో ప్రాకుతూ కాళ్ళను శరీరాన్ని ఈడ్చుకుంటూ వెళ్ళేవాడు. కాబట్టి వ్యక్తి దేవుని వాక్యమును శ్రద్ధగా వింటూ ఉన్నాడు. ఇది అతనికి స్వస్థపరచగలదని ఎరిగి పౌలు గారు చెబుతున్నటువంటి వాక్యాన్ని విని, ఒకవేళ నేను స్వస్థపరచబడతానేమో అని విశ్వాసంతో మాత్రమే ఆయన దేవుని యొద్దకు రావడం జరిగింది. ఇలా పౌలు గారు నీవు లేచి నిలబడు అని అన్న వెంటనే అతను స్వస్థత పొందాడు. ఆ నిమిషంలోనే అతను బాగుపరచబడ్డాడు. ఇది ఎలా జరిగింది? దీనికి జవాబు మనము ఇందాక చూసాం కదా, అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 7 నుండి 10 వచనాలలో. అలాగే అతడు స్వస్థత పొందుటకు విశ్వాసం ఉండెనని పౌలు గారు గ్రహించాడు. ఇది మనము ప్రత్యేకంగా గమనించవలసిన విషయము. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మీ జీవితంలో అద్భుతములు జరుగుతాయి. అయితే మీ పరిస్థితికి గొప్ప మార్పు వస్తుంది. అలా జరగాలనే ఆశ మీకుందా? మీరు జాగ్రత్తగా ఈ మాటలు విన్నట్లయితే మీ జీవితంలో దేవుడు ఒక గొప్ప ప్రయోజనకరంగా మీ జీవితాన్ని ఉంచబోతుంటున్నాడు. ఈ లోకంలో మనము ఉంటున్నప్పుడు మన పరిసరాలను గురించి మనకు తెలియజేయుటకు దేవుడు మనకు 5 ఇంద్రియములను ఇచ్చాడు. అవి 1 చూచుటకు, 2 వినుటకు, 3 రుచి చూచేందుకు, 4వది వాసనకు మరియు స్పర్శ కొరకు. వీటినే పంచేంద్రియాలు అంటారు. కానీ వీటిని మనము విచ్చలవిడిగా మన ఇష్టానుసారం కొరకు, మన స్వేచ్ఛ కొరకు, మనకు నచ్చిన విధంగా మనము వాటిని ఉపయోగిస్తూ ఉంటాము. కాబట్టి ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ పంచేంద్రియాల ద్వారా మన పరిసరాల్లో మనకు సంబంధం కలిగి ఉంటాము. అనగా మన శరీరానికి బాహ్య పురుషుడు చూడగలిగే లోకంలో బంధం కలిగి ఉంటాడు. బాహ్య పురుషుడు అంటే మనం బయట ప్రపంచాన్ని చూడగలుగుతాము. ఈ పంచేంద్రియాలను దేవుడు మనకిచ్చాడు. అయితే అంతరంగ పురుషుడు అంటే అది మన ఆత్మ, అంటే లోపల్లో అదృశ్యమైన లోకంతో దేవుడు బంధం కలిగి ఉండుటకు దేవుడిచ్చిన మార్గమే విశ్వాసము. పుట్టుకతో కుంటివాడైన వ్యక్తి దేవుని వాక్యమును విన్నాడు. దేవుని యొక్క వాక్యము విన్నప్పుడు కుంటివాడైనటువంటి వ్యక్తి హృదయాంతరంగములో అతని ఆత్మలో అతని అంతరంగ పురుషుడు అంటే లోపల ఆత్మానుసారంగా అతను విశ్వాసం పెంచుకున్నాడు. విశ్వాసంగా అతను దేవుని ఎదుట అతను ఒకలా స్వస్థపరచబడతానేమో అని నమ్మకంతో పౌలు గారి యొద్దకు వచ్చినప్పుడు ఆ విశ్వాసమే అతన్ని స్వస్థత పొందేట్లుగా చేసింది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మీ జీవితంలో మీకు మీ కుటుంబానికి అవసరమైనటువంటి అద్భుతం ఏమిటి? అది మీకు బాగా తెలిసే ఉంటుంది. కానీ మీరు అనుకోవచ్చు, వస్తున్నటువంటి సమస్యలను బట్టి అసాధ్యము అసాధ్యము అని మీరు చెప్తూ ఉండవచ్చు. అలా అనుకుంటున్నారేమో. మత్తయి రాసిన సువార్త 19వ అధ్యాయము 26వ వచనంలో చెప్పబడినట్లుగా మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. కాబట్టి మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు మీ అనారోగ్యమే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కొన్ని గొడవలే కావచ్చు, లేదా ఇంట్లో త్రాగుడుకు బానిసైనటువంటి మీ కుమారులే కావచ్చు, మీ కుమారుడే కావచ్చు, ఇలా అనేకమైనటువంటి సమస్యలను మీరు ఎదుర్కొంటున్నప్పటికీ దేవుడు అంటున్నాడు, అది మనుషులకు అసాధ్యమే కావచ్చు కానీ దేవునికి సమస్తము సాధ్యమే అని. కాబట్టి మీరు అసలు అపనమ్మకంగా ఉండకుండా దేవుని ఎదుట నమ్మకంగా ఉండి ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థన పూర్వకంగా ఆయన వాక్యం మీద మీరు నమ్మకం పెట్టుకున్నట్టయితే తప్పకుండా ఆయన మీ అవసరాలను తీరుస్తాడు.
మనము పాత నిబంధనలు చూసుకున్నట్టయితే హన్నా గారి గురించి మనము చూడవచ్చు. ఆమెకు ఒకప్పుడు సంతానం లేదు. ఎంతో దుఃఖంతోనూ మనస్తాపంతోనూ జీవితం గడుపుతూ ఉండగా ఒకరోజు దేవుని సన్నిధికి వచ్చి ఆమె ప్రార్థన చేసుకుంటుంది. అది చూసి దేవుడు ఆయన దాసుని ద్వారా ఆమెతో మాట్లాడిస్తాడు. ఒక కుమారుణ్ణి ఇస్తానని అతను మాటిస్తాడు. అది ఆమె విన్నప్పుడు ఆ మాటను అంగీకరించింది. విశ్వాసముతో ఆమె ఎంతగానో నమ్మకంతో దేవుని ఎదుట ఆమె మోకరించి ప్రార్థించి ఆ విశ్వాసాన్ని ఎప్పుడు కూడా ఆమె కోల్పోలేదు. దేవుడు చెప్పిన విధంగానే ఆమెకు కుమారుణ్ణి ఇచ్చాడు. దేవుని వాక్యంలో దేవుడు చెప్పిన విషయాలు ఒప్పుకొనక విశ్వసించక ముందుకు సాగువారు ఆ వాగ్దానాన్ని అనుభవించుటకు దీవెనలు పొందలేక నిరాశ పొందిన వారు కూడా కొంతమంది ఉన్నారు. కాబట్టి నీవు కూడా అలా దేవుడు చెప్పిన వాగ్దానాన్ని మర్చిపోతూ ఆయన మాటల మీద నమ్మకం పెంచుకోకుండా నీవు ఉంటున్నావా? ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మానక చదువుతూ ఉంటే ఆయన తన వాక్యం ద్వారా మనకి వాగ్దానాలు అనేవి ఏర్పరుస్తూ ఉంటాడు. మరి వాగ్దానాలు మన జీవితంలో ఎప్పుడు నెరవేర్చబడతాయి అంటే ఆయన వాక్యానుసారంగా మనము బ్రతుకుంటున్నప్పుడు, ఆయన యందు మనం విశ్వాసాన్ని కలిగి ఉంటున్నప్పుడు, ఆయన వాక్యంపై మనం నమ్మకం కలిగి ఉంటున్నప్పుడే ఆ వాగ్దానాలు అనేవి మన జీవితంలో నెరవేర్చబడుతుంటున్నాయి. కాబట్టి పుట్టుకుంటివాడైనటువంటి అతను పౌలు గారు చెప్తుంటున్నటువంటి బోధపై విశ్వాసం ఉంచి స్వస్థపరచబడ్డాడు. హన్నగారు సంతానము లేక ఆమె కొన్ని సంవత్సరాలుగా బాధపడుతుంటున్నప్పుడు ఆమె యొక్క ప్రార్థన విని ఆయన దాసుని ద్వారా దేవుడు మాట్లాడాడు. కాబట్టి ఇంకా ఇలా బైబిల్ గ్రంథంలో చూసుకుంటే అనేక మంది విశ్వాసము ద్వారానే అనేకమైనటువంటి అద్భుత కార్యములు చూడడం జరిగింది. కాబట్టి నీవు కూడా విశ్వాసం ఉంచు, తప్పకుండా అద్భుత కార్యములు చేస్తావు. ఆయన నీ కథ అంతటిని మార్చగల దేవుడు, స్థిరపరచగల దేవుడు. నమ్మినట్లయితే ఆమెనని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆమెన్.